లేత వంకాయల్ని కత్తిపీటతో తరుగుతున్నానండి. నాకైతే ఇలా కత్తిపీటతో తరుక్కోవడం చాలా ఇష్టం అండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టానండి. మూకుడు కాలింది. సరిపడినంత ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాగుతుందండి. ఆయిల్ చాలా తక్కువగా వాడతానండి. ఆయిల్ కాగిందేమో చూస్తున్నాను. ఆయిల్ కాగిందండి. పోపు దినుసులు వేసాను. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, వెల్లుల్లి రెబ్బలు, అదిగోండి ఇంగువ వేసాను. కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు కూడా వేసాను. కరివేపాకు, ఎండుమిర్చి వేసానండి. వేగింది. ఉల్లిపాయ, పచ్చిమిర్చికి సన్నగా తరిగి వేసానండి. ఉల్లిపాయ త్వరగా వేగడం కోసం పైన కొద్దిగా కళ్ళుప్పు జల్లాను. కాసేపు మూత పెట్టి వేయించేసుకుందామండి. రెండు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేగింది, దోరగా వేగిందండి. ఇప్పుడు సన్నగా తరిగిన వంకాయ ముక్కలను వేసేసుకుందాము. వెల్లుల్లిపాయ, అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, కానీ నేను ఇక్కడైతే వేయడం లేదు. ఈ ఉల్లిపాయ పోపులో వంకాయ ముక్కలు చక్కగా బాగా మగ్గి చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయ అండి ఈ విధంగా గరిటె పెట్టకుండా మూకుట్లో ఎగరేసి వేయించుకుంటే వంకాయ ముక్కలు మెత్తగా అవ్వకుండా చక్కగా బాగా వేగుతాయండి. పసుపు వేసాను. ఇదిగోండి కారం కూడా వేసాను సరిపడినంత. అన్నీ కలిసినట్టు మిక్స్ చేసుకుందాము. ఉప్పు ఉప్పు కూడా వేసానండి వంకాయ ముక్కల మీద. ముందుగా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగడం కోసం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కల మీద కూడా ఉప్పు వేసానండి. ఉప్పు సరి చూసుకొని కలుపుకుందాము మళ్ళీ సరిపడినంత. అన్నీ సరి చూసాను, సరిపోయిందండి ఉప్పు కూడా. పైన కొద్దిగా కొత్తిమీర కూడా జల్లుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. వంకాయ అయితే బాగా మగ్గిందండి. లేత వంకాయలు కదా, చక్కగా నూనెతోటి, పోపుతోటి, ఉల్లిపాయతోటి బాగా మగ్గిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. సన్న వంకాయలు అయితే ఇక్కడ దొరకవండి. ఎప్పుడైనా ఒక్కొక్కసారి దొరుకుతాయేమో కానీ మనకి అందవు, మన వరకు రావన్నమాట. హనుమాన్ జంక్షన్ నుండి మా పిన్నత్తగారు వచ్చారండి, ఆవిడ తెచ్చారు. హనుమాన్ జంక్షన్లో ఎక్కువగా ఈ వంకాయలు దొరుకుతాయండి. సన్న వంకాయలు, లేత వంకాయలు అండి. బాగా మగ్గింది. పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం ఒక్కసారి.
వంకాయ కూర ఎలా ఉందండి?
టేస్టింగ్ టైం. వేడివేడి అన్నంలో ఈ వంకాయ వేపుడు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. తింటుంటే నాకైతే మాట కూడా రావట్లేదు. చూడండి, మీరే చూస్తారు.
అలా ఉల్లిపాయ పోపులో ఉల్లిపాయ వేయించి
ఇదిగోండి చూడండి.
ఉల్లిపాయలు వంకాయలు వేసి వేయించేసా. టేస్ట్ మారిపోద్ది. ఇంకా మసాలాలు కానీ ఇంకేమి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ.
ఇక నచ్చితే please like, share and subscribe. మీరు ఎలా చేస్తారు వంకాయలు కమెంట్ చేయండి.